హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇవాల్టి వీడియోలో ఎంతో రుచికరమైన మినపగుండ్లతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. వేడి వేడి అన్నంతో కొద్దిగా నెయ్యి వేసుకున్నట్లయితే భలే బాగుంటుందండి. మా ఇంట్లో చెట్టుకు పూసింది సెంట్ రోజు, చాలా బాగుందని ఒక వీడియో అయితే షూట్ చేశాను. మినపగుండ్లతో చట్నీ చాలా కమ్మగా ఉంటుందండి. ఎండుమిరపకాయలు వేసి చేసుకోవచ్చు, అలానే పచ్చిమిరపకాయలు వేసి చేసుకోవచ్చు, రెండు కలిపి కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. ఉల్లిపాయ వేసి ఈ పచ్చడి చేశాను. ఉల్లిపాయ వేయకుండా ఇది ఒక వారం వరకు నిలువ ఉంటుందండి. వెల్లుల్లిపాయలు మాత్రమే వేసి చేశాను, చాలా బాగుంటుంది. కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. ముప్పావు కప్పు మినపగుండ్లు తీసుకున్నాను. మీ కారానికి సరిపడినన్ని ఎండుమిరపకాయలు, 3 నుంచి 4 బాగా పండిన టమోటాలు, 4-5 వెల్లుల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు, చిన్న ఉసిరికాయ సైజు అంతా చింతపండు నానబెట్టి పెట్టుకున్నానండి. నానబెట్టి పెట్టుకుంటే వేసుకుంటే రుచి బాగుంటుంది. అదే మనము టమోటాలతో పాటు వేయించి వేసుకుంటే రుచి వేరేగా ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ అండి ఆయిల్. చాలా తక్కువ ఆయిల్తో టేస్ట్గా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని పావు టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మినపగుండ్లు వేసి వేయించుకోవాలండి. మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. సిమ్లోనే మాడకుండా వేయించుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి అనేది చాలా రుచికరంగా ఉంటుంది. చూసారు కదా, కలర్ చేంజ్ అవుతూ ఉంది. ఈ విధంగా మొత్తము వేయించుకోవాలి, మాడకుండా వేయించుకోవాలి. భలే మంచి సువాసన అయితే వస్తుందండి. అంతవరకు మనము వేయించుకోవాలి. చక్కగా వేగిపోయాయి, చూసారు కదా. ఈ విధంగా వేయించుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. మాడకుండా ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే చట్నీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అదే కడాయిలో మరో పావు టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు కూడా 2 ముక్కలుగా తుంచి వేసుకొని వేయించుకోవాలి. పావు టేబుల్ స్పూన్ అనండి, ఆయిల్ ఎక్కువ లేదు. పావు టేబుల్ స్పూన్ కన్నా కూడా తక్కువగానే వేసాను మిరపకాయలకు మాత్రము. చాలా తక్కువ ఆయిల్తో చాలా కమ్మగా ఉంటుందండి ఈ పచ్చడి. మాడకుండా మిరపకాయలు కూడా సిమ్లోనే వేయించుకోవాలి. చూసారు కదా, కొద్దిగా వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసి వేయించుకోవాలి. మీరు కావాలంటే ధనియాలు కూడా వేసి వేయించుకోవచ్చు, కానీ జీలకర్ర ఒకటే వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అమ్మ చేసేదండి minabbadala pachadi, చాలా బాగుండేది. రోట్లో దంచేది, చాలా రుచికరంగా ఉంటుంది. వేగిపోయాయండి మిరపకాయలు కూడా. ఇవి కూడా ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. మొత్తము ప్లేట్లోకి తీసుకొని అదే కడాయిలో మరి పావు టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని టమోటాలు కూడా మగ్గించుకోవాలండి.
త్వరగా మగ్గాలంటే కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టి మగ్గించుకుంటే చాలా త్వరగా మగ్గిపోతాయండి టమోటాలు, తక్కువ ఆయిల్తో. మీరు కావాలంటే ఒక టీ గ్లాస్తో హాఫ్ టీ గ్లాస్ నీళ్లు వేసి కూడా టమోటాలు మగ్గించుకోవచ్చు, అదొక రుచిగా ఉంటుంది. ఉప్పు వేయడం వల్ల త్వరగా మగ్గిపోతాయండి. అందుకే కొద్దిగా ఉప్పు వేసి మగ్గించుకుంటున్నాను. మూత పెట్టి మగ్గించుకుందాము. చూసారు కదా, మగ్గిపోతున్నాయి. మరోసారి కలుపుకొని మగ్గించుకుందాము. ఆల్మోస్ట్ మగ్గిపోయాయండి. ఈ విధంగా వేగితే చాలు. ఇవి తీసి ప్లేట్లో పెట్టుకుందాము. వేగిపోయాయి చక్కగా. ఇవి కూడా పూర్తిగా చల్లారిపోవాలండి. అప్పుడే మనము మిక్సీలో కానీ రోట్లో కానీ వేసుకోవాలి. చూసారు కదా, మినపగుండ్లు అలాగే ఎండుమిరపకాయలు జీలకర్ర కూడా పూర్తిగా చల్లారిపోయాయి. మిక్సీ జార్లో వేసుకొని అందులో 4-5 వెల్లుల్లిపాయలు, మరి కాస్త ఉప్పు, ఆల్రెడీ మనము టమోటాలు మగ్గేటప్పుడు వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు నీళ్ళతో పాటు అలాగే టమోటాలు కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మొత్తం కలిపి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. చాలా రుచికరంగా ఉంటుంది మినపబెళ్ళ పచ్చడి. చూసారు కదా, ఈ విధంగా మరీ బరకగా కాకుండా అలాని మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే రుచి అనేది చాలా బాగుంటుందండి. ఇడ్లీ దోశల్లోకి బాగుంటుంది, ఊతప్పల్లోకి బాగుంటుంది, వేడి వేడి అన్నంతో బాగుంటుంది, రాగి సంగటిలో బాగుంటుంది, ఎందులోకైనా చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. ఉల్లిపాయ వేసి చేసుకోవచ్చు, ఉల్లిపాయ వేయకుండాను ఒక వారం వరకు నిలువ ఉండే విధంగాను చేసుకోవచ్చు. ఉల్లిపాయ వేస్తే అప్పటికప్పుడు తినేస్తే సరిపోతుంది. చూసారు కదా, రెండు విధాలుగాను చేసుకోవచ్చు. ఉల్లిపాయ